Tirumala శ్రీవారి వైకుంఠ ద్వార దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల చేసింది టీటీడీ. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు సంబంధించిన దర్శన టికెట్లను అందుబాటులో ఉంచింది. ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లు విడుదల చేసింది. మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తిరుమల నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి డిమాండ్ కొనసాగుతుంది. ఇప్పటికే సర్వదర్శనానికి సంబంధించినటువంటి భక్తులకు ఆన్లైన్లో లక్కీ డిప్ విధానంలో దర్శన టికెట్లు కేటాయించింది. ఈ డిప్ విధానంలో ఈ ప్రక్రియను కొనసాగించగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు స్వామివారి సర్వదర్శనం కోసం నమోదు చేసుకోవడం, దాదాపు లక్షా డెబ్బై ఆరు వేల టికెట్లను ఈ డిప్ విధానంలో కేటాయించినటువంటి ప్రక్రియ పూర్తయినటువంటి నేపథ్యంలో ఇవాల్టి రోజున ఆన్లైన్లో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి దర్శన టికెట్లను టీటీడీ విడుదల చేసింది. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు సంబంధించినటువంటి ఈ టికెట్లు కొద్దిసేపటి క్రితమే విడుదల చేసింది. ఆన్లైన్కు సంబంధించి ముందుగా శ్రీవాణి దర్శన టికెట్లను విడుదల చేశారు. రోజుకు వెయ్యి చొప్పున మొత్తం ఏడు వేల టికెట్లను విడుదల చేయగా నిమిషాల వ్యవధిలోనే వాటిని భక్తులు కొనుగోలు చేశారు. సాధారణంగా శ్రీవాణి దర్శన టికెట్లను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసే పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా అవి భక్తులకు అందుబాటులో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వైకుంఠ ద్వార దర్శనానికి ఉన్నటువంటి డిమాండ్ నేపథ్యంలో విడుదల చేసినటువంటి నిమిషాల వ్యవధిలోనే వాటిని భక్తులు కొనుగోలు చేశారు. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లను కూడా ఆన్లైన్లో టీటీడీ ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి రోజుకు పదిహేను వేలు చొప్పున లక్ష ఐదు వేల టికెట్లను విడుదల చేసేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. వీటిని కూడా భక్తులు నిమిషాల వ్యవధిలోనే కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. వైకుంఠ ద్వార దర్శనానికి ఉన్నటువంటి డిమాండ్ నేపథ్యంలో స్వామివారి దర్శన టికెట్లను వెంట వెంటనే భక్తులు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసేటటువంటి టికెట్ల ప్రక్రియ పూర్తయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే సర్వదర్శనానికి సంబంధించి దాదాపు లక్ష డెబ్బై ఆరు వేల టోకన్లను విడుదల చేశారు. వారిని డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి కూడా జనవరి ఒకటవ తేదీ వరకు కూడా దర్శనానికి అనుమతించనున్నారు. ఇక జనవరి రెండవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఆన్లైన్లో ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి దర్శన టికెట్లు విడుదల చేస్తున్నారు. ఇక సర్వదర్శనానికి సంబంధించినటువంటి భక్తులు తిరుమలకు నేరుగా చేరుకుంటే వారికి దర్శనానికి అనుమతించేలా జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. దీంతో మొత్తంగా కూడా ఈ పది రోజుల వ్యవధిలో దాదాపు ఎనిమిది లక్షల మంది భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించేలా అయితే టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. వైకుంఠ ద్వార దర్శనానికి ఉన్నటువంటి నేపథ్యంలో టీటీడీ ముందస్తు ఏర్పాట్లు కూడా చేసింది. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కూడా జనవరి ఎనిమిదవ తేదీ వరకు కూడా వీఐపీ బ్రేక్ దర్శనాలను పూర్తిగా రద్దు చేస్తుంది. ఇక శ్రీవారి ఆలయంలో ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఆర్జిత సేవలతో పాటు ప్రత్యేక ప్రవేశ దర్శనాలన్నీ కూడా రద్దు చేస్తుంది. కేవలం దర్శన టోకన్లు కలిగినటువంటి భక్తులను మొదటి మూడు రోజుల పాటు దర్శనానికి అనుమతించబోతున్నారు. అటు తర్వాత మిగిలిన ఏడు రోజులకు సంబంధించి ఈ టికెట్లకు సంబంధించి ఆన్లైన్లోనే ముందస్తుగానే విడుదల చేస్తున్నారు. సర్వదర్శనం భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చేరుకుంటే ముందు వచ్చిన వారిని ముందు ప్రాతిపదికన దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం పది రోజులకు సంబంధించి పూర్తి స్థాయిలో టీటీడీకి సంబంధించినటువంటి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ అయితే ఇవాళ రోజుతో పూర్తవుతుంది. ఇక సర్వదర్శనం భక్తులకు మాత్రం జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు ముందుగా వచ్చిన వారికి ముందు ప్రాతిపాదికన స్వామివారి దర్శన భాగ్యం అయితే లభించేలా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం జరుగుతున్నటువంటి పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.